కాజీపేట కేంద్రంలో చిరు వ్యాపారుల సముదాయంలో కాంగ్రెస్ పార్టీ మాజీ కార్పొరేటర్ గట్టి కుమారస్వామి ఆధ్వర్యంలో సోనియా గాంధీ జన్మదిన వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. అనంతరం కుమారస్వామి మాట్లాడుతూ నాలుగున్నర కోట్ల ప్రజల చిరకాల ఆకాంక్షను, ఆరు దశాబ్దాల తెలంగాణ ప్రజల కోరికను తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీకి రుణపడి ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, కాంగ్రెస్ నాయకులు, డివిజన్ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయిని రాజేందర్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చిరు వ్యాపారస్తుల ఆధ్వర్యాన సోనియా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఇది సోనియా గాంధీ గారు గతంలో మనకు తెలంగాణ తెలంగాణ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దాదాపు టోటల్ ఆంధ్ర వాళ్ళతో కూడా అందరితో కూడా ఇబ్బంది అవుతున్న పరిస్థితుల్లో కూడా మన తెలంగాణ ఖచ్చితంగా కొట్లాడి ఇచ్చింది ఆమె. తెలంగాణ ప్రజలు ఎల్లవేళ ఆమెకు రుణపడి ఉండాలి. ఇంకా దాంతోపాటు కాజీపేట ప్రజలు ఎప్పటికీ రుణపడి ఉండాలి. ఎందుకంటే ముఖ్యంగా సోనియా గాంధీ ఎప్పుడైతే తెలంగాణ ఇచ్చిందో కోచ్ ఫ్యాక్టరీ అనేది నలభై ఏళ్ళ
సోనియమ్మ గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ, సోనియా గాంధీ. నందిక ఏ జాంగీర్.
కుమారనా అన్నా చూడనా.
జల్దీ నాడు.
అన్న కొద్దిగా వెనక.
అవే విజయనగర్.
వేరే ఇతర పార్టీ వాళ్ళు వాళ్ళు ఏం చేయకుండా ఉట్టిగానే షో చేసుకుంటా దాన్ని అది ఇది చేస్తున్నారు. ఇప్పటికైనా వాళ్ళు బంద్ చేసుకొని అభివృద్ధి వైపు వాళ్ళు ఆ, చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చిరు వ్యాపారులందరికీ ఆ, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అన్న, ఒకటి చెప్పిగో, ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మహిళలకు బస్సు ఫ్రీ, ఇందిరా పథకాలు, ఇందిరా క్యాంటీన్లు కూడా.
గుంటి కుమారస్వామి.